Mangalagiri rotary club of Mangalagiri ఆధ్వర్యంలో ఈ రోజున మన రోటరీ క్లబ్లో సభ్యులందరితో కలిసి కేరింత అనే కార్యక్రమాన్ని ఇక్కడ డిబిఎన్ గార్డెన్లో మనం నిర్వహించడం జరిగిందండి. ముందుగా మన ఫ్యామిలీలతో అందరూ గ్యాదర్ అయ్యి చాలా ఉత్సాహంగా ఎన్నో గేమ్స్లో అందరూ ఇప్పుడు మన ఫ్యామిలీలు అందరూ పాల్గొనడం చూసాము. రోటరీ అంటే సేవ అనేదే కాదు, ఈ ఫెలోషిప్ అనేది కూడా ఉంటుందండి. ఈ ఫెలోషిప్లో భాగంగానే ఈరోజు ఈ రోజున రోటరీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ ఎంతో ఉత్సాహంగా కన్నుల పండగగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మంగళగిరి రోటరీ క్లబ్ కాకుండా మా మిత్రులైనటువంటి Tadepalli rotary club, Tenali rotary club, Guntur నుంచి కూడా మా రోటరీ క్లబ్ సభ్యులు ఇచ్చేశారండి. వారందరూ కుటుంబ సభ్యులతో ఈ ఈ ఆహ్లా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గార్డెన్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి. ఈ మా సభ్యులందరూ పాల్గొని ఎంతో ఉత్సాహంగా గేమ్స్లో అన్నింటిలో పాల్గొంటున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. రోటరీ సంస్థ ప్రధానంగా రెండు లక్ష్యాలతో పనిచేస్తుంది. ఒకటి స్నేహితం, ఫ్రెండ్షిప్, అలానే దాన్నే ఫెలోషిప్ అంటాం. రెండోది సర్వీస్. ఈ రెండు ఎందుకంటే మన మధ్య ఉన్న ఐక్యత ఎక్కువైతే ఎప్పుడైతే ఉంటుందో, మనం అందరం ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో ఇంకా ఎక్కువ సర్వీసు సేవ చేస్తామనే ఉద్దేశంతోనే ఈ రెండు ప్రధాన ఆశయాలతో నడుస్తుంది. అయితే ఇక్కడ ఇవాళ ఈ ఈవెంట్ కేరింత, కేరింత అనే పేరు ఒక ప్రత్యేకమైన పరిస్థితిని చూపిస్తుంది. ఒకటి కేరింత, కేరింత అంటే అందరం ఏంటంటే మనం ఒక బాల్యంలోకి వెళ్ళి కుటుంబ సభ్యులందరితో సంతోషంగా కలిసి పనిచేయడం అనేది. అయితే ఇందులోనే సేవ కూడా ఉంది. కేరింత, కేర్ ఎంత, కనీసం ఎంత అయినా కేర్ అనేది మనం ఇతరుల పట్ల చూపించాలనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇటువంటి మంచి కాన్సెప్ట్తో ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ధన్యవాదాలు రోటరీ ఇంటర్నేషనల్ తరఫున. Thank you.
Rotary club of Mangalagiri ఈరోజు నిర్వహిస్తున్న కేరింత ప్రోగ్రామ్ అనేది ఇది ఒక కల్చరల్ యాక్టివిటీ అండి. అంటే ఎన్నో సరే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతి నెల ఎన్నో సర్వీస్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటుంది. దానికి కొద్దిగా ఆట విడుపుగా ఫ్యామిలీస్ అందరినీ ఎంటర్టైన్ చేస్తే ఇంకా క్లబ్ యొక్క బాండింగ్ ఇంకా మరింతగా పెంపొంది పెంపొందుతుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మన ప్రెసిడెంట్ అయిన గాజు శ్రీనివాస్ గారు ఈ యాక్టివిటీని చేపట్టడం జరిగిందండి. దీనికి అంతా కూడా వెనకాల ఉండి మా వెన్నుదన్ను ఎప్పుడు ఉండి అనిల్ చక్రవర్తి గారు దీనికి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఏ ప్రోగ్రామ్ అయినా ఎలా చేయాలి, దాని యొక్క విధి విధానాలు ఆయనే రచిస్తూ ఉంటారు, దాన్ని మేము అమలుపరుస్తూ ఉంటాము. సో దీన్ని కూడా మన శ్రీనివాస్ గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని చాలా చక్కగా నిర్వహించారండి. మార్నింగ్ అతనే వచ్చి మార్నింగ్ సిక్స్ నుంచి కూడా చక్కగా అన్ని పర్యవేక్షించి నైన్ కల్లా షార్ప్గా మొత్తం క్లోజ్ చేశాము. సో అట్లానే మేము అనుకున్నట్లుగానే గ్యాదరింగ్ కూడా వచ్చింది. సో దీని అందరికీ మేము చాలా వచ్చి ఈరోజు వచ్చిన అందరికీ కూడా రొటేరియన్స్ వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ అందరికీ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనందరికీ తెలిసిన విషయమే, ఆ, రోటరీ క్లబ్ ఎంత చక్కటి యాక్టివిటీస్ని కండక్ట్ చేస్తుందో. మన మంగళగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చాలా సర్వీస్ యాక్టివిటీస్ చేసింది. మరి రోటరీ మెంబర్స్ వాళ్ళని మరింత ఎంకరేజ్ చేయడానికి ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ కూడా కావాలి. అందువల్ల ఈ రోజున వాళ్ళ యొక్క పిల్లలు అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక ఉత్సాహమైనటువంటి వాతావరణంలో మరిన్ని యాక్టివిటీస్ని చక్కగా చేయటానికి ఈ రోజున ఒక మంచి బూస్టర్ లాగా ఈ కేరింత ప్రోగ్రామ్ని మన క్లబ్ ప్రెసిడెంట్ గాజు శ్రీనివాస్ గారు అరేంజ్ చేయడం జరిగింది. మరి ఒక వారం పది రోజుల నుంచి చక్కటి ప్రణాళికతో మరి మంగళగిరి, తాడేపల్లి ఇతర క్లబ్ల నుంచి రొటేరియన్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ రోజున ఒక మంచి చక్కటి ఉల్లాసమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఇది రోటరీ క్లబ్ యొక్క ఉత్సాహాన్నే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో కూడా అందరూ కూడా మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటూ వాళ్ళ యొక్క రెగ్యులర్ బిజినెస్ యాక్టివిటీస్ని కానీ జాబ్ యాక్టివిటీస్ని కానీ మరింత ఉత్సాహంగా నిర్వహించుకోవడానికి ఈ రోజున ఇది ఒక మంచి ఎనర్జీ బూస్టర్గా పనిచేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you very much.
Rotary Club of Mangalagiri president Srinivas గారు అలానే సెక్రటరీ మురళి గారి ఆధ్వర్యంలో అన్ని సర్వీస్ ప్రాజెక్ట్స్ కూడా థింక్ బిగ్ do big అనేటువంటి కాన్సెప్ట్ తోటి చాలా విస్తృతంగా చాలా బిగ్ వేలో చేస్తాం. మన అందరం చూస్తూనే ఉంటాము. ఒక చిన్న సరదాగా చేసేటువంటి ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్కి కూడా దానికి మినహాయింపు కాదని ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు తెలుస్తోంది. ఎంతో ఘనంగా పిల్లలు అలానే ఆ, రోటరీ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా మార్నింగ్ నుంచి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా చాలా మంచి వాతావరణంలో వాళ్ళు టైం స్పేర్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, రోటరీ ఫ్రెండ్షిప్ అండ్ ఫెలోషిప్ రెండింటి మీద ఆల్రెడీ సమ ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. ఓ పక్కన రొటారియన్స్ కుటుంబాలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఈ ఆటపాటలతోటి చక్కటి సేదతీరుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పక్కన రొటారియన్స్ రాబోయే కార్యక్రమాలకు మేము ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు మా ప్రెసిడెంట్ గారు. ఈ వ్యాక్సినేషన్, సర్వైకల్ క్యాన్సరేషన్ వ్యాక్సినేషన్ ఒక డోస్ ఆల్రెడీ ఇవ్వటము, రెండోది రేపు ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ చేయబోతా ఉన్నాము. దానికి ఒక టీమ్ ప్రణాళిక రచిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా స్పోర్ట్స్ ఈవెంట్ చాలా పెద్ద వేలో స్పోర్ట్స్ ఈవెంట్ చేయబోతా ఉన్నారు. దానికి కొంతమంది రొటేరియన్స్ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. సో రోటరీ అని అంటే దానిలో స్పెషాలిటీ ఇదే అన్నమాట. అదే స్నేహము సేవ రెండింటిని కాపాడుకుంటూ ఎంతో చక్కగా టైం స్పేర్ చేస్తూ సమాజ సమాజానికి తమదైన శైలిలో మంచి విస్తృతమైన సేవా కార్యక్రమాలు చేయడము. ఇంత ఘనంగా ఈ ఈ రోజున ఈ ప్రాజెక్ట్ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు అండ్ సెక్రటరీ మురళి గారు, ఈ ప్రాజెక్ట్ చైర్మన్ అయినటువంటి ఆ, పారేపల్లి నిరంజన్ గుప్తా గారు, వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.